తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత క్రమంగా పెరుగుతుంది. పలు ప్రాంతాల్లో అయితే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణ విషయానికి వస్తే ఉమ్మడి Adilabad జిల్లాలో అయితే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి Adilabad జిల్లాలో ఉట్నూరు, నార్నూరు, జైనూరు, తిర్యాని, నేరడిగొండ, పెంబి మండలంలో పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లయితే మనకు తెలుస్తుంది. ఇక ఇటు ఏపీ విషయానికి వస్తే మంజిగిపుట్లలో తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే పాడేరులో పన్నెండు డిగ్రీలు, మినుములూరులో పది డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. సో తెలుగు రాష్ట్రాల్లో అయితే గత రెండు రోజులు అయితే చలి తీవ్రత పెరుగుతున్నట్టు దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక మన హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. శివారు ప్రాంతాల్లో కనిష్టంగా పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నట్లయితే వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా చౌదరిగూడెంలో పన్నెండు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, షాబాద్లో పన్నెండు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత, ఇక మేడ్చల్ జిల్లాలోని మూడు చింతలపల్లిలో పదమూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇక వికారాబాద్ జిల్లా చూసుకున్నట్లయితే వికారాబాద్లో పన్నెండు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. సో గత రెండు రోజులుగా అయితే ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయని, రానున్న రోజుల్లో కూడా తెలంగాణలతో పాటు ఏపీలో కూడా ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పేసి అయితే అధికారులు అంచనా వేస్తున్నారు, వాతావరణ శాఖ అధికారులు. సో ఈ నేపథ్యంలో పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు జాగ్రత్తగా ఉండాలని కూడా వారు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఆస్తమా ఉన్నవారైతే చలికి ఎక్స్పోజ్ కావద్దని, చలికి ఎక్స్పోజ్ అయినట్లయితే ఆస్తమా పెరుగుతుందని కూడా చెప్తున్నారు. అలాగే పిల్లలు కూడా రాత్రిపూట బయట తిప్పొద్దని, అలాగే తెల్లవారుజామున కూడా పిల్లల్ని బయట తీసుకెళ్ళొద్దని కూడా వారు సూచిస్తున్నారు. ఒకవేళ తీసుకెళ్ళినట్లయితే తగు జాగ్రత్తలు అంటే స్వెటర్ కావచ్చు, అలాగే మంకీ క్యాప్ కావచ్చు, వీటిని అన్నిటిని కూడా ధరించి బయటకు వెళ్ళాలని కూడా చెప్తున్నారు. చలి పెరిగిన నేపథ్యంలో అయితే చాలా ప్రాంతాల్లో మార్నింగ్ వాక్ వచ్చే వాళ్ళు కూడా ఏదో తగ్గిపోయారు. చాలా అంటే సూర్యుడు వచ్చిన తర్వాతనే వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.